Hi friends, welcome to my channel YS village women. ఈరోజైతే నేను ఆనియన్ పరోటా చేశాను ఫ్రెండ్స్. ఎలా చేశానో చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ ఆనియన్ పరోటా అయితే. ఉదయాన్నే టిఫిన్కైనా నైట్లోకైనా చాలా బాగుంటుంది. ఒక్కటి తిన్నా చాలు. ఇది చాలా బాగా చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగుందో. ఇది ఎలా చేయాలో చూపిస్తాను రండి ఆనియన్ పరోటా. ఫ్రెండ్స్, ముందుగా అయితే ఆనియన్ పరోటాకి చూడండి, నేనైతే ఇంత గోధుమ పిండి తీసుకున్నాను కప్పు నిండా. ఇందులో అయితే వేసేసుకుందాము. ఇప్పుడు బాగా ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూను, మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. విధంగా చూడండి, 1.5 వేసాను నెయ్యి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా బాగా అంతా ఇలా మిక్స్ చేసేసుకోవాలి, నెయ్యి అంతా పిండికి కలిసే వరకు. ఫ్రెండ్స్ చూడండి, నెయ్యి అంతా ఉప్పు నెయ్యి పిండిలో బాగా కలిసే వరకు ఇలా అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇందులో వాటర్ పోసుకుంటూ పిండి అయితే చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. నీళ్ళు వేసుకొని బాగా గట్టిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చపాతీ పిండి చాలా సాఫ్ట్గా కూడా ఉండకూడదు, ఎందుకంటే మనం కలిపి పక్కన పెట్టిన తర్వాత ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. అందుకనే ఒకసారి నీళ్ళు పోసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా గట్టిగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. బాగా ఇలా స్మూత్గా గట్టిగా ఉండాలి. కొద్దిగా నీళ్ళు చల్లుకుందాము, చాలా కొద్దిగా. విధంగా అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, పద్ధతిలో ఉండాలి. ఇలా ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఎక్కువ మెత్తగా ఉండకూడదు ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది. చూడండి, ఇప్పుడైతే కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా తడి పెట్టుకుందాము. ఇలా వేసుకొని బాగా ఇలా అంతా అప్లై చేసుకోవాలి ఆయిల్ని, నెయ్యి ఫ్రెండ్స్ సారీ. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని ఇలా మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఇప్పుడైతే ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలను కూడా సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి, ఇలా ఉండాలి.
ఇలాగే అన్నీ కట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఎర్రగడ్డలన్నీ అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి, ఉల్లిపాయలు వీడియో లెంత్ అవుతుందని నేను అయితే ఎక్కువ చూపించలేదు ఫ్రెండ్స్. కొత్తిమీర, పచ్చిమిర్చి చూడండి సన్నగా ఇలా తరిగి పెట్టాను. అల్లం కొద్దిగా సన్నగా ఇలా తరిగి పెట్టాను. ఇప్పుడు ఇందులోకి ఆనియన్కి మసాలాకి కొద్దిగా వాము, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడరు, చిటికెడంతా పసుపు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిగా ఇందులోకి కలుపుకునేదానికి పుట్నాల పప్పు కొద్దిగా తీసుకున్నాను. ఇదైతే చిన్న జార్లో ఇలా వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఇలాంటిది ఒక గిన్నె పెట్టుకొని మిక్సీ కూడా ఈ పప్పులు కూడా పొడివి మిక్సీ వేసేసుకున్నాను. ఇప్పుడు అన్నీ ఇందులో ఒక్కొక్కటి వేసుకుందాము. ఇలాంటి గిన్నెలో ఈ ఉల్లిపాయలన్నీ ఇందులో వేసేసుకుందాము. పచ్చిమిర్చి చూడండి అంత సన్నగా తరిగాను. మీరు కావాలంటే దంచుకొని అయినా వేసుకోవచ్చు. ఇందులోనే కొత్తిమీర ఇవన్నీ వేసేసాను. ఈ మసాలా పొడులన్నీ ఇందులో వేసుకుంటున్నాను. గరం మసాలా, ధనియా పౌడరు, కొద్దిగా పసుపు, కొద్దిగా వాము ఇది కూడా ఇందులో వేసేసుకుందాము. ఈ పుట్నాల పప్పు పొడి కూడా ఇందులో వేసేసుకుందాం కొద్దిగా. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మనం పిండిలో కూడా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వేసుకొని బాగా ఇలా అయితే మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనం పరోటాలు అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, పిండి అయితే ఇలా మూత వేసి పెట్టుకున్నాను కదా. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. మళ్ళీ ఒకసారి ఇలా బాగా చేసుకొని పిండిని ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని పరోటాలు అయితే చేసేసుకుందాము. మనకి ఎంత సైజు కావాలనో అంత సైజు చూడండి ఈ విధంగా తీసుకొని రౌండ్గా చేసుకొని ఇప్పుడైతే చపాతీ చేసుకుందాము. ఇలా పొడి పిండిలో అద్దుకోవాలి. అద్దుకొని ముందు కొద్దిగా ఇలా రోల్ చేసుకోవాలి. పెద్దదిగా చేసుకోకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా చిన్నదిగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని మనం చేసుకుని మసాలా ఉంది కదా, ఈ ఆనియన్ అంతా ఇందులో ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని అంతా మనం ఇలా రోల్ చేసుకోవాలి. అంతా ఇలా చుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చుట్టేసుకొని ఈ ఎక్స్ట్రా పిండి అంతా తీసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా తీసేసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసేసుకొని ఇలా ఒత్తుకోవాలి. ముందు కొద్దిగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం పొడి పిండిలో అద్దుకొని రౌండ్గా పరోటాలను చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, రౌండ్గా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువగా ప్రెస్ చేయకూడదు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఉదయాన్నే టిఫిన్కైనా నైట్లో డిన్నర్కైనా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అన్నీ రౌండ్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా రౌండ్గా చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు. నేనైతే మీడియం సైజ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, అయిపోయింది. ఇప్పుడైతే మనం పెనం పెట్టేసుకొని కాల్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే కాల్ చేసుకుందాం. చూడండి, పెనం కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క పరోటాలు వేసేసుకుందాము. ముందుగా ఒక పక్క కాలిన తర్వాత తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇంతలేకైతే తిప్పకూడదు, కాలినేద్దాం. కొద్దిగా బబుల్స్ వచ్చిన తర్వాత అప్పుడు తిప్పుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక పక్క కింద కాలిపోతుంది కదా, ఇప్పుడు ఇలా తిప్పుకోవాలి. కొద్దిగా కాలిన తర్వాత మనం బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే కొద్దిగా నెయ్యి వేసుకొని కాల్చుకుంటున్నాను. ఈ విధంగా నెయ్యి వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. తిప్పి వేసుకుందాము. నెయ్యితో చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కాల్చుకుందాము. మంచి కలర్ వచ్చిన వరకు కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా కాలిందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఆనియన్ పరోటా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టిఫిన్కైనా నైట్ డిన్నర్లకైనా చాలా బాగుంటుంది. పక్క కూడా తిప్పుకుందాం. చూడండి ఎంత బాగా కాలిందో. పక్క కూడా తిప్పి వేసుకుందాం. చూడండి, ఈ విధంగా మంచి కలర్ చుట్టూ పక్కంతా కాలాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే బాగా కాలిపోయింది. ఇప్పుడైతే తీసేసుకుందాము. ఈ పరోటా అయితే అయిపోయింది. ఇంకోటి కూడా వేసుకొని కాల్చుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇదైతే తీసేసుకుందాం. కూడా వేసుకుందాం. ఇలాగే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఈ పక్క కాలిన తర్వాత తిప్పుకోవాలి. కొద్దిగా బబుల్స్ వస్తాయి కదా, అప్పుడైతే తిప్పుకోవాలి. చూడండి, ఈ పక్క చూడండి కొద్దిగా కాలింది కదా. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం మనం. నెయ్యి ఫ్రెండ్స్, సారీ చూడండి, ఇది కూడా ఈ విధంగా కాలిపోయింది కదా. ఇప్పుడు ఇది కూడా తీసేసుకోవచ్చు. అన్నీ ఇలాగే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కూడా తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా కాలిందో. ఈ అంచులంతా బాగా ఇలా కాలాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి నేనైతే 3 పరోటాలు అయితే చేశాను. ఎంత బాగా ఎంత సాఫ్ట్గా. మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.